సింగపూర్లో పోకేష్ గాడి భార్య ఏం చేసిందో మాకు తెలుసు. అయినా కానీ ఏ రోజు మేము ఈ పీబీఎన్ గాడు కోడలు, ఈ పప్పుగాడి భార్య ఇలా అసభ్యమైన ఇది అని చెప్పేసి ముంజ అని చెప్పి మేము ఎప్పుడైనా అన్నామా? సోషల్ మీడియాలో ప్రచారం చేశామా? మీకు తెలుసు మీ ముంజలన్నీ కరెక్ట్, మా ఆడోళ్ళు మాత్రం కరెక్ట్ కాదు. మీరు మాట్లాడే అన్ని పతివ్రత కబుర్లు. జర్నలిస్టులను అడ్డం పెట్టండి, లాయర్లని అడ్డం పెట్టండి, మీడియాని అడ్డం పెట్టండి, సోషల్ మీడియాని అడ్డం పెట్టండి, స్వాతి చౌదరి లాంటి వాళ్ళని తయారు చేయండి, ఉగ్రవాదులను తయారు చేయండి. ఏ రోజు Srireddyని వైఎస్ఆర్సీపీ దగ్గర చేయలేదు, మా మాకు సంబంధించిన అమ్మాయే అని చెప్పి ఏ రోజు ప్రకటించలేదు, ఏ రోజు ఒక రూపాయి నాకు పంపించలేదు, ఏ రోజు ఒక పదవి పదవి నన్ను వరించలేదు. ఇది ఇది నాకు ఇష్టమయ్యి వైఎస్ఆర్సీపీగా వైఎస్ఆర్సీపీలో జరుగుతున్న ఒక మంచి పథకాలను చూసి, పేదలకు జరుగుతున్న న్యాయాన్ని చూసి అందరూ బాగున్నారు, సుభిక్షంగా ఉన్నారు, జగనన్న మీద ఒక రెస్పెక్ట్ చేత, ముందు నుంచి ఆయన మీద ఒక అభిమానం చేత, అలాగే వైఎస్ఆర్ గారంటే విపరీతమైన వల్ల మాలిన అభిమానం చేత మేము మాట్లాడుతున్నాం. మీలాగా ఒక స్వాతి రెడ్డినో ఒక చౌదరిని, శ్వేతా చౌదరిని స్వాతి రెడ్డిలాగా చిత్రీకరించి ఏదో భారతీ పే, భారతీ గారికి ఇష్టం వచ్చినట్టు డ్రెస్సులు విప మార్చి సోషల్ మీడియాలో రకరకాల అంగ అంగాంగ ప్రదర్శన చేస్తున్నట్టు ఎవరో మోడల్స్ ఫోటోలకి భారతీ గారి ఫోటో మొహం అంటించి అసభ్యంగా వాడెవడో కార్తీక్ రెడ్డి అంట వీడీపీ ఛానల్ కి సంబంధించి సోషల్ మీడియాలో రెచ్చిపోతున్నాడు వాడు. మీరు చేసే అకృత్యాలు ఒకటా రెండా? ఇలాంటి కార్తీక్ రెడ్డి లాంటి వాళ్ళని ఎంతమందిని పోషిస్తున్నారు? ఇలాంటి శ్వేతా చౌదరి లాంటి వాళ్ళని ఎంతమందిని పోషిస్తున్నారు మీరు? ఏ రోజైనా ఆ పప్పుగాడి భార్యలాగా మా భారతమ్మ డ్రెస్ వేసిందారా? మీరు చూసారా ఎవరైనా? ఎప్పుడైనా ఇక్కడికి చేతులు ఇక్కడికి మొత్తం కప్పేసుకుంటది, ఒక్క చిన్న చర్మం చూడడానికి మీకు ఛాన్స్ లేదు. అలాంటి భారతమ్మను పట్టుకుని ఈరోజు రోడ్లు రోడ్ల మీద భారతీ పే అని పోస్టర్లు వేయించడం, ఆ పీతి చౌదరి ముండతో సారీ ముంజతో తిట్టించడం, పోస్టులు పెట్టించడం అసభ్యకరంగా, ఈ కార్తీక్ రెడ్డి లాంటి వాళ్లతో అసభ్యంగా మాట్లాడించడం, అదే పోస్టులు పెట్టించడం సోషల్ మీడియాలో. ఏం బతుకులు రామయ్యి?
దానికి తోడు పాయింట్ ఫైవ్ సాంబిగాడు, విబిఎన్ పెంటకృష్ణ గాడు, వీళ్ళందరూ క్యారెక్టర్ అసోసియేషన్. ఈ ఉగ్రవాదుల పని ఏంటంటే ఆంధ్రప్రదేశ్ సీఎం అయిన జగన్మోహన్ రెడ్డి గారి వైఫ్ని, అలాగే షర్మిలమ్మ గారిని, విజయమ్మ గారిని, వాళ్ళకి ఇష్టమైతే షర్మిలమ్మను పొగుడుతారు, ఆ విబిఎన్ బాధాకృష్ణ గాడు కావచ్చు, లేకపోతే పాయింట్ ఫైవ్ సాంబిగాడు కావచ్చు, వీళ్ళందరూ ఇష్టానికి వాళ్ళకి ఇష్టమైనప్పుడు పొగుడుతారు, ఇష్టం లేకపోతే షర్మిల మంచిది కాదు, విజయమ్మ మంచిది కాదు, భారతమ్మ మంచిది కాదు, వీళ్ళ ఇష్టం. వాళ్ళు ఆ రోజు ఏం డిసైడ్ అయితే ఆ న్యూస్ ప్రజల మనసుల్లో అలాగే బ్రెయినుల్లో వేసేస్తారు విత్తనాలు. వీళ్ళు అనుకున్నదే వార్త, వీళ్ళు రాసిందే వార్త. వీళ్ళు ఏ వార్తలు పెడితే వార్తలు పెట్టించుకోవడానికి బాగా కందిపోయేలా వార్తలు పెట్టుకో పెట్టించుకోవడానికి ఆంధ్ర తెలంగాణ ప్రజలు ఎర్రి పప్పల్లా కూర్చున్నారు అని వీళ్ళ ఫీలింగ్. ఈ సోషల్ మీడియా ఉగ్రవాదులు అయితే కొంతమంది మీకు తెలుసు, నేను పేర్లు చెప్పక్కర్లేదు, పోహాసేన, కొంతమంది లాయర్ల ముసుగులో, ఆ ఏదైతే వనసేన ఏదైతే ఉందో లాయర్ల ముసుగులో ఇరవై నాలుగు గంటలు భారతమ్మ గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని అసభ్య పదజాలంతో తిట్టిస్తూ పబ్బం గడుపుతున్నారు. ఏ ఈ రోజు మేధావుల ముసుగులో కొంతమందిని కూర్చోబెట్టి వాళ్ళు ఉగ్రవాదుల కన్నా దారుణంగా మాట్లాడుతుంటే అవి మనం వినాల్సి వస్తుంది. అది నచ్చని నేను మాట్లాడితే నన్ను వైఎస్ఆర్సీపీ ఎగదోసి మాట్లాడిస్తుంది, నాకు డబ్బులు పంపిస్తుంది. మీకు తెలుసా, నేను నా నా నాకు ఇబ్బందులు ఉన్నాయి, నా పర్సనల్ గా నేను చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నాను. ఏ రోజు వైఎస్ఆర్సీపీ నా తల్లిదండ్రుల మీద ఒట్టేసి చెప్తున్నాను, నా తల్లిదండ్రుల మీద ఒట్టేసి చెప్తున్నాను, నా కెరియర్ మీద ఒట్టేసి చెప్తున్నాను, ఆ దేవుడిని నేను మనస్సాక్షిగా నమ్ముతాను, ఆ అరుణాచలేశ్వరుని మీద ఒట్టేసి చెప్తున్నాను, వైఎస్ఆర్సీపీ ఏ రోజు నాకు ఐదు పైసలు పంపించి మాట్లాడించలేదు. ఐదు పైసలు.